హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మిరపకాయతో ఈజీగా మసాలా కర్రీ చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ చింతపండు నానబెట్టుకొని సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని కొన్ని పల్లీలు ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా పట్టుకొని సైడ్లో పెట్టేసుకో. ఇప్పుడు చిన్న చిన్న మిర్చి ఉంటాయి కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్ని మిర్చి అనేది ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఇప్పుడు మిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది వేసేసుకొని ఒక్కసారి రికప్ పెట్టుకొని ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. కలిపినాక ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు చింతపండు ఉంటుంది కదండి, అది అనేది మొత్తము పిండి ఈ విధంగా వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఇందాక పల్లి పొడి మిక్సీ పట్టేసుకున్నాం కదండి, అది ఒక కప్పు వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయ్యాక ఈ విధంగా అవుతుందండి గ్రేవీ. చాలా బాగుంటుందండి.